పప్పరే పప్పం పరే పరే పం ప. ఏరా మామ, ఎక్కడి నుంచి వస్తాండావు?
గ్రూప్ టూకి అప్లై చేసావేంట్రా?
ఏమి చదువురా నువ్వు కూడా గ్రూప్ టూకి అప్లై చేసినావా?
ఎట్లా లేపా, మీ అక్కడ చదివేవాళ్ళం కాదు కానీ ఊరినే ఓ రాయి వేసిన అంతే. అయినా మన వల్ల కాదని నాకు తెలుసు.
అదే కదా మళ్ళా. సర్లేరా, నేను ఫుల్గా ప్రిపేర్ కావాలి, పోయిస్తా.
సరేరా బాయ్.
పరే పప్పం పరే పరే పప్పం.
గ్రూప్ టూకి అప్లై చేసినాం, ప్రిపేర్ కావాల. అవును, తరుణ్ గాడు కూడా గ్రూప్ టూకి అప్లై చేసినాడు కదా, వాడు చదువుతున్నాడో లేదో చూసేసి వద్దాం అవుతూరి.
వీడు గ్రూప్ టూకి ప్రిపేర్ అయినాడంటే అంతే, నేను తట్టుకోలేను.
వరస్తాను రా, లేలే వరస్తాను వెనకలా, లే ఒకటి మెడికల్ కిట్ రా, బ్లడ్ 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 ఏరి, లే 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 పైన ఉన్నది రా వాడు, ఆ రూమ్లోనే
ఏం చేస్తానండి వీడు?
అని కాల్చు కాల్చు కాల్చు.
అమ్మయ్యా, వీడు చదవలేదులే, మనం గ్రూప్ టూ కొట్టేయచ్చు. చదువుకోవాలి చదువుకోవాలి, గ్రూప్ టూ నాదే, గ్రూప్ టూ నాదే, జాబ్ నాకే జాబ్ నాకే. నేను జాబ్ కొట్టేలా, వాడు చదువుకోలేదు. వీడేమన్నా మళ్ళీ చదువుతాడేమో ఒకసారి చూసేసి వద్దాం.
ఏందో ఈ రీల్స్ పొద్దే పోలే.
వీడు చదివితే అంతే.
ఎవరు మన ఇంటికాడ తొంగి తొంగి చూస్తున్నారు? అమ్మారిగా నువ్వా? అయినా వీడేందుకు మన ఇంటికాడ తొంగి తొంగి చూస్తున్నాడు? నేను గ్రూప్ టూకి అప్లై చేసినాం కదా, నువ్వు చదువుకుంటా లేదా తొంగి తొంగి చూస్తున్నాడు. ఉండు, దీనికోసమన్నా చదువుకున్నా కనపడేటట్టు.
అమ్మయ్యా, వీడు చదువుతాడే, ఇట్లయితే వీడు గ్రూప్ టూ కొట్టేస్తాడు. వానికంటే ముందు నేనే జాబ్ కొట్టాలా. చదువుకుందాం చదువుకుందాం, గ్రూప్ టూ నాదే, గ్రూప్ టూ నాదే.
పోయినాడా? ఆ పోయినాడు. నాకు చదువు రాదంటాడా వీడు? అయిన దానికోసమన్నా కసిగా చదివి గ్రూప్ క్వాలిఫై కల్లా, అప్పుడు చెప్తా ఇంకా ఈ పక్కన కుళ్ళుకొని సాగిల్లా.
అమ్మయ్యా, బిర్బిర చదివి గ్రూప్స్ క్వాలిఫై ఆర్డీఓ జాబ్ తెచ్చుకోవాలా. వీడు నాకంటే ముందే చదువుతాడు, వీనికాడ జాబ్ వస్తుందో ఏం కథో. చదవాలా, general knowledge, social, science, current affairs అన్నీ చదువుకోవాలా. అయ్యో వీడు చదువుతాడే, జాబ్ నాకేడొస్తుందబ్బా, వానికే వస్తుంది కావచ్చు. వీడే నవ్వుకుంటూ వస్తాడు. లే తన్ను, ఇక రారా.
ఏం కపలు పోయినా ఏడుతాడు నా కొడుకు. ఏరా అరే రిజల్ట్ వచ్చాయి కదా, పాస్ అయ్యావా?
లేదురా, ఫెయిల్ అయినాను.
నేను నెక్స్ట్ మెయిన్స్ క్వాలిఫై అయ్యాను రా.
నువ్వు గ్రూప్ టూ పాస్ అయినావా? ఎట్లరా, నువ్వు అసలు చదువుకోనే లేదు, ఎట్లా పాస్ అయినావురా?
అరే నీకు చదువు ఉంది, కానీ నీకంటే ముందు పక్కన చదువుతానని స్వార్థం ఉంది.
రే అదేం లేదురా.
ఏ ఊరికే ఉండరా, నాకు చదువు రాదని నేను అప్లై చేసింటే నువ్వు నవ్వావు కదా. నువ్వు బాగా చదువుతాను పక్కన చదువు రాకపోతే నవ్వకూడదురా, అది చాలా తప్పు.
నేను చదువుతానని భయంతో నువ్వు చదువుకోకుండా ఫెయిల్ అయ్యావు. అదే పక్క వాడితో నాకేమి, మన చదువు మనం చదువుకుందాం నువ్వు చదువుకుంటే ఇప్పుడు నువ్వు కూడా మెయిన్స్ క్వాలిఫై అయ్యాడు కదరా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోరా హరి, నీ చదువు పది మందికి చెప్పినా పర్వాలేదు కానీ ఒకరి చదువు నీ చదువు కంటే తక్కువ అని మాత్రం చెప్పకు. బాయ్ రా హరి. మీరు కూడా పక్క వాళ్ళకి జాబ్ వస్తుంది మన స్వార్థంతో మిమ్మల్ని మీరే తక్కువ చేసుకోకండి. అలాంటి స్వార్థమే మీ విజయానికి ముప్పు అవుతుంది.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.